लक्ष्मी लज्जे महाविद्ये श्रद्धे पुष्टि स्वदे ध्रुवे। लक्ष्मी लज्जे महाविद्ये श्रद्धे पुष्टि स्वदे ध्रुवे। महारात्रि महाविद्ये भैरवी नमोऽस्तु ते। मेधे विद्या वरे भूति अब्रवी महाकाली। लक्ष्मी लज्जे महाविद्ये श्रद्धे पुष्टि स्वदे ध्रुवे। लक्ष्मी लज्जे।
అయినటువంటి రోజు. అందుకే జగద్గురు సాయి నాకు కూడా అందుకని ఫస్ట్ మా శివరుడు కూడా దగ్గర నుంచి తిన్నగా వీరులం తల్లి దగ్గరకు వచ్చి వాత్సల్యామృత వర్షిణి వాగ్వాదిని హ్లాదిని శబ్ద బ్రహ్మయి త్రిలోక జనని అమ్మ జగన్మాత వాగ్దేవత మాత వీరులమ్మ తల్లి దగ్గర మీరందరూ ప్రతి శుక్రవారం సత్సంగం చేయడం ఎన్నో జన్మల సుకృతం అమ్మ. అది సామాన్య విషయం కాదు. అందుకని శుక్రవారం 100 పనులున్నా మనం రాసాం కదా, 100 పనులున్నా భోజనం మానద్దు, 1000 పనులున్నా స్నానం మానద్దు, 1,00,000 పనులున్నా దానం చేయడం మానద్దు, కోటి పనులున్నా భగవంతుడి నామం మానద్దు, కోటాది కోటి పనులున్నా satsangham మానద్దు అని మనం చెప్పుకున్నాం. దయచేసి వీరులమ్మ గుడి దగ్గర రేపు మళ్ళీ శుక్రవారం, మళ్ళీ రేపు satsangham ఉంది. ఆ ఊరు satsangham లేని ఊరు శ్మశానంతో సమానం అట. satsangham 94 వచ్చి 30 ఏళ్ళు మీకు నాకు పరిచయం. అదే అందుకే 4 20 30 పూర్తే 31 నడుస్తున్నాడు ఇప్పుడు. అందుచేత విషయాన్ని గ్రహించి అందరూ తప్పకుండా ఎన్ని పనులున్నా satsangham మాత్రం మానకండి తల్లి జగన్మాతలారా. ఇప్పుడు మరి మీ ఫార్మాలిటీస్ ఎలా ఉంటే అలా చేస్తారు. సాయిబాబా గుడి దగ్గర కూడా గంట కన్నా ఎక్కువ ఉండను, ఆరోగ్యరీత్యా గంట సేపు నాలుగు మాటలు చెప్పుకోవడం. జగన్ వీరులమ్మ దర్శనం చేసుకున్నాం, కొండంత బలం వచ్చింది మాకు. అందుచేత నాన్న మీరందరూ మా పిల్లలు, మా మనవరాళ్ళు, మా మనవాళ్ళు, మా అమ్మాయిలు, మా అబ్బాయిలు, ఎందుకంటే చాలా క్రితం రావడం ఇక్కడ విశేషం. అప్పుడు జరిపించారు ఫైర్ ఆఫీస్ వాళ్ళు. ఇప్పుడు ఆనందంగా మీరందరూ ప్రతి వారం చేసుకుంటున్నారు. ఆ satsangham చేసుకుని తిన్నగా మీ ఇళ్ళకే వెళ్ళండి. satsangham అంటే అర్థం ఏమిటి? సత్యమైన వస్తువుతో సంబంధం అన్నమాట. satsangham అంటే సత్యమైన వస్తువుతో మన సత్యం కాదు. నేను 53లో పుట్టాను, 53లో, 52లో నేను లేను.
అది మరి కొన్నాళ్ళు పోతే ఉండం. మధ్యలో ఇదంతా ఏదో మధ్యలో ఆడే తోలుబొమ్మలాట అని చెప్పి నేను పాట కూడా రాశాను. ఇవన్నీ అలాంటిది మనం సత్యమైన దేవుడు మన పుట్టకముందు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఎప్పుడూ ఉంటాడు. అందుకే అతను సత్యం మాట. మన అసత్యం. సత్యమైన వస్తువుతో సంబంధం పెట్టుకున్నారు. సత్యమైన వస్తువు ఏమిటి? సత్సంగంతో సంబంధం పెట్టుకున్నారు కాబట్టి మీరందరూ సామాన్యులు కాదు. హరి ఓం తత్సత్, ఓం శక్తి, జై దుర్గా భవాని.